ఇంట్రెస్టింగ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. సీత చాలా కాన్సన్ట్రేషన్ పెట్టేసి రౌడీల ఆనవాళ్లు గుర్తుపట్టడానికి ఫైల్ మొత్తం తిరుగాడుతూ ఉంటుంది. ఇక నాగు ఫోటో వస్తుందేమో అన్న టెన్షన్తో మహాలక్ష్మి అర్చనను తీసుకుని కిచెన్లోకి వెళ్ళి పొయ్యి మీద పాలు పెడుతుంది. అర్చనకి ఇదంతా అర్థం కాక కోపంతో అరుస్తూ ఉంటుంది. ఏంటి మహా, నువ్వు ఇలా ఏం చేస్తున్నావు? అక్కడ నాగు ఫోటో సీత ఎక్కడ చూసేస్తుందో అని నేను టెన్షన్ పడుతుంటే నువ్వు ఇంత కూల్గా కిచెన్లోకి వచ్చావా? ఎప్పుడు కిచెన్ ముఖమే చూడని నువ్వు ఇప్పుడు కాఫీ పెట్టడం కోసం ఇంత ఎగ్జైట్మెంట్తో కిచెన్లోకి వచ్చావా? సుమతి అక్కకు చెప్తే తనే తెచ్చిపెట్టేది కదా. అసలు ఏం ప్లాన్ చేశావు మహా? కొంపదీసి విషం కలిపి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా చంపేస్తే నీకు అడ్డేలు ఉండదు అని ఆలోచిస్తున్నావా ఏంటి? ఒక్క మర్డర్ చేసే మనం ఇంతలా తల పట్టుకొని కూర్చున్నాం, ఇక ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తాన్ని చంపేశావు అంటే ఇక మన నెత్తి నుంచి భారం దిగనే దిగదు అని అర్చన భయపడుతూ అరుస్తూనే ఉంటుంది. మహాలక్ష్మి మాత్రం కాన్సన్ట్రేషన్గా పాలను బాగా వేడి చేస్తూ ఉంటుంది. తరువాత అర్చనకి కోపం వచ్చి మహాలక్ష్మి మీదికి వస్తూ ఉంటే, సారీ అర్చన, ఏమీ అనుకోకు అని కూల్గా మహాలక్ష్మి అనేసరికి నాకెందుకు సారీ చెప్తున్నావు మహా అని అర్చన కూల్గా అడుగుతుంది. ఇక్కడ ఇంకా సీత నాగు పేపర్ ఒక్కటే ఓపెన్ చేసే టర్న్ వచ్చేస్తుంది. కానీ అంతలోనే మహాలక్ష్మి స్పీడ్గా అర్చన చెయ్యిని తీసుకుని మరుగుతున్న పాలల్లో గట్టిగా పెట్టేస్తుంది. అర్చన గావుకేకలు పెడుతూ ఉంటుంది, అరుస్తూనే ఉంటుంది. ఆ అరుపులకు భయపడిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆ ఫైల్ని అక్కడే పడేసి కిచెన్లో ఏం జరిగిందా అని పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది అర్చన, ఎందుకు అంతలా అరుస్తున్నావు అని అడుగుతారు. పాలేమన్నా చెయ్యి మీద పడ్డాయా పిన్ని అని టెన్షన్గా రామ్ అడుగుతూ ఉంటే, లేదు రామ్, చెయ్యే పొరపాటున పాలల్లో పడింది అని రివర్స్లో మహాలక్ష్మి జవాబిస్తుంది. అయినా పాలల్లో చెయ్యెలా పడుతుంది, ఎవరన్నా పోస్తే తప్ప అని సీత డౌట్గా అడుగుతూ ఉంటే, నువ్వెందుకు చెయ్యి పెట్టావు అని సుమతి అడుగుతుంది. నా కర్మ గాలి పెట్టానులే అని బాధపడుతూనే అర్చన అరుస్తూ ఉంటుంది. తను అసలే చెయ్యి కాలింది అన్న బాధలో విలవిలలాడిపోతుంటే మీరిలా ఇలాంటి ప్రశ్నలు వేస్తారేంటి? పాలల్లో ఏదో నలక పడింది అని తీయడానికి చెయ్యి పెట్టింది అని మహాలక్ష్మి అంటూ ఉంటే, పాలల్లో ఏదైనా నలక పడితే పాలను వడపోస్తే సరిపోతుంది, దానికోసం చెయ్యి పెట్టి కాల్చుకోవాలా అని సీత అడుగుతుంది. అంత బ్రెయిన్ లేకుండా మరిగే పాలల్లో చెయ్యెలా పెట్టావు అర్చన అంటూ గిరి క్వశ్చన్ చేసేసరికి అలా తనని ప్రశ్నల మీద ప్రశ్నలు అడగకుండా కాస్త ఓదారుస్తూ ఉండండి, నేను వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొస్తాను అని మెల్లగా మహాలక్ష్మి జారుకుంటుంది. మహాలక్ష్మి పరుగున హాల్లోకి వచ్చేసి నాగు ఉన్న పేపర్ని తీసేసుకుని మడత పెట్టి సైడుకు చేసేసి ఆయింట్మెంట్ని సెల్ఫ్లో నుంచి తీసుకుని మళ్ళీ కిచెన్లోకి వెళ్తుంది. అంతలోపే అక్కడ చలపతి మళ్ళీ కౌంటర్ వేస్తూ ఉంటాడు. పేరుకే మీరు ఆడవాళ్ళు కానీ వంట ఎలా చేయాలో కూడా తెలియదు, ఎప్పుడో ఓసారి వంట రూంలోకి వస్తే ఇలాగే ఉంటుంది అని సటైర్ వేసేవరికి తను నొప్పితో బాధపడుతూ ఉంటే మీరేంటి చలపతి ఇలా మాట్లాడుతున్నారు, వదిలేయండి అని జనా వార్నింగ్ ఇచ్చేసి మహాలక్ష్మి రాగానే మహా తనని రూంలోకి తీసుకెళ్లి ఆయింట్మెంట్ రాయి, మాకేమన్నా కావాలంటే విద్యను అడుగుతాంలే అని చెప్తాడు.
జనా చెప్పినా సరే అర్చనకు హాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఆతృతతో శివకృష్ణ సీతను తీసుకుని వెళ్ళగానే అర్చన నువ్వు పైకి వెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి మళ్లీ హాల్లోకి వచ్చేస్తుంది. ఫైల్ తెచ్చిన పోలీస్ కూడా అంతవరకు బయటికి వెళ్లి అప్పుడే లోపలికి వచ్చేస్తాడు. సీత ఫైల్ని చూసేసి దీనిలో ఎవరూ లేరు నాన్న అని చెప్తుంది. హైదరాబాద్లో ఉన్న రౌడీల లిస్ట్ అయితే ఇదేనమ్మా, అయితే వాళ్ళు బయటి వాళ్ళేమో అని డౌట్ పడుతూ ఉంటే గిరి ఉండి వాళ్ళు నార్త్ ఇండియన్ వాళ్ళేమో అని అంటాడు. నార్త్ ఇండియన్ వాళ్ళైతే కాదు బాబాయ్, ఎందుకంటే వాళ్ళు చాలా తెలుగు స్పష్టంగా మాట్లాడుతున్నారు అని రామ్ అంటాడు. తెలుగు తెలిసిన వాళ్ళు కూడా నార్త్ ఇండియాలో ఉంటారు కదా రామ్ అని జన అంటాడు. సీతను కిడ్నాప్ చేసిన వాళ్ళు ఈరోజు ఎలాగైనా బయటపడతారు, వాళ్ళని ఎలాగైనా శిక్షించాలి అని నేను ఎదురు చూస్తున్నాను, కానీ ఈరోజు కూడా వాళ్ళెవరో తెలియలేదు అని మహాలక్ష్మి ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉంటే శిక్ష ఖచ్చితంగా వేయొచ్చు, ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఏదో ఒకరోజు ఖచ్చితంగా బయటపడతారులే మహాలక్ష్మి అని సుమతి అంటుంది. పోలీసులని కొట్టి పారిపోయిన నేరస్తులు మనకు అంత ఈజీగా దొరుకుతారా అని గిరి అనేసరికి ఖచ్చితంగా దొరుకుతారు గిరి, ఎందుకంటే ఏసీపీ గారే నాకు మాట ఇచ్చారు, అలాంటప్పుడు వాళ్ళు చాలా సాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటారు అని జన అంటాడు. ఇక శివకృష్ణ ఏమీ చేసేది లేక అక్కడ ఉన్న కానిస్టేబుల్కి ఆ ఫైల్ని ఇచ్చేసి అతన్ని పంపించేస్తాడు. వాళ్ళ మాటలు వింటే నాకు వాళ్ళు బయటి వాళ్ళలా అనిపించలేదు నాన్న, ఇక్కడ లోకల్ వాళ్ళలాగే అనిపించారు, వాళ్ళ భాష వాళ్ళ తీరు అంతా అలాగే ఉంది అని సీత అనేసరికి మీ రికార్డులో లేని కొత్త నేరస్తులెవరైనా వెలుగులోకి వచ్చారేమో మామయ్య అని రామ్ అంటాడు. కొత్తగా వచ్చే వాళ్ళు అంత పర్ఫెక్ట్గా కిడ్నాప్ని చెయ్యలేరు, ఎందుకంటే వాళ్ళు యూజ్ చేసిన విధానం, వాళ్ళు చేసిన పద్ధతిని చూస్తుంటే వాళ్ళు పక్కా ప్రొఫెషనల్స్ లాగే అనిపిస్తున్నారు అని శివకృష్ణ అంటాడు. నా సైడ్ నుంచి నేను నా ఇన్వెస్టిగేషన్ని ఇంకా స్పీడప్ చేస్తాను, త్వరలోనే వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాను అని శివకృష్ణ అనేసరికి నువ్వు ఎంత ప్రయత్నించినా నాగుని మాత్రం పట్టుకోలేవు శివకృష్ణ, నీ టైం అంతా వేస్టే తప్ప ఏ యూజు ఉండదు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇటు డిస్కషన్ అయిపోగానే మహాలక్ష్మి అర్చన దగ్గరికి వెళ్తుంది. అర్చన నొప్పితో విలవిలలాడుతూ ఉంటే ఏంటి అర్చన బాగా మంట పుడుతుందా అని అడుగుతుంది. మరిగే పాలల్లో చెయ్యి పెడితే మంట పుట్టక మజ్జిగ పెరుగు పుడతాయా ఏంటి అని అర్చన కోపంగా అనేసరికి సరేలే ఇలా ఇవ్వు నేను వెన్న రాస్తాను అని కూల్గా అడుగుతుంది. బుగ్గగిల్లి జోల పాడడం అంటే ఇలానే ఉంటుంది, నువ్వు చేసిన దానికి నా గుండె బగబగా మండిపోతుంది, నువ్వే నా చెయ్యిని కాల్చి నువ్వే వచ్చి ఓదారుస్తున్నావా అని కోపంగా అర్చన అనేసరికి ఇదంతా కూడా మన కోసమే చేశాను అర్చన అని తన ప్లాన్ మొత్తాన్ని కూడా మహాలక్ష్మి మరొకసారి అర్చనకి వివరిస్తుంది. తన చెయ్యి కాలినప్పుడు మహాలక్ష్మి హాల్లో ఏమేం చేసిందో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అయినా అర్చన నమ్మకుండా ఉండే వరకు నాగు పేపర్ని చూపించి ఇదిగో తీసుకొచ్చాను చూడు, నీకు ప్రూఫ్ కావాలని తీసుకొచ్చాను అని చెప్పి ఆ పేపర్ని చూపించే వరకు అర్చన షాక్ అయిపోతుంది. తర్వాత కాస్త కూలైన అర్చన అంతా బాగానే ఉంది కాది, నా చెయ్యి బదులు నీ చెయ్యి పెట్టుకోవచ్చుగా అని అడుగుతుంది. నేను నీ అంత ఓవర్ యాక్షన్ చెయ్యలేను, నీలాగా గగ్గోలు పెట్టలేను, ఇల్లు పీకి పందిరి వేయలేను, పైకప్పు ఎగిరేలా అరవలేను. అలా అరిస్తేనే కదా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ అటెన్షన్ని మర్చిపోయి సడన్గా ఉరికొచ్చేస్తారు. అందుకే నీ చెయ్యిని పెట్టాను అని మహా జవాబిస్తుంది. నన్ను కూడా నువ్వు ఇలా ఉపయోగించుకున్నాను అని చెప్పు, అన్నిటికీ కూడా నన్ను ఇలా చేశానని చెప్పు. ఫస్ట్ నా ఫోను వాడావు, అప్పుడు టెన్షన్ పెట్టావు, ఇప్పుడు నా చెయ్యి పెట్టావు అని అనేసరికి విలన్ అన్నాక అప్పుడప్పుడు దెబ్బలు కొట్టడమే కాదు దెబ్బలు కూడా తినాల్సి వస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. మనం ఇద్దరం విలన్లున్నాము, అలాంటప్పుడు ప్రతిసారి నేనే ఎందుకు దెబ్బలు తినాలి, నేనే ఎందుకు బుక్ అవ్వాలి, నువ్వు కూడా బుక్ అవ్వాలి కదా అని అర్చన అడిగేసరికి నేను సీనియర్ విలన్ని, నువ్వు జూనియర్ విలన్వి, ఇప్పుడిప్పుడే నువ్వు నేర్చుకుంటున్నావు, నువ్వు నా అంత ఎదగాలి అంటే నీకు చాలా ఎక్స్పీరియన్స్లు అవసరం పడతాయి కదా, అందుకే నిన్ను ఇలా వాడాను అని మహాలక్ష్మి అనగానే, ఎప్పుడూ కూడా నువ్వు నన్ను ఇలాగే మాయ చేస్తావు మహా, కానీ ఈ చేతి మంట ఎప్పుడు చల్లారుతుందో ఏమో, బాగా కాలిపోయింది అని అర్చన విలవిలలాడుతూ ఉంటే, ఇదిగో వెన్న తెచ్చాను కదా, ఇది రాసుకో తగ్గిపోతుంది అని కాలిన చేతి మీదే మళ్ళీ వెన్న గిన్నెను పెట్టేసి మహాలక్ష్మి కోపంగా చూస్తుంది. అబ్బా అని అర్చన మళ్ళీ విలవిలలాడిపోతూ నన్ను ఇరికించిందే కాక చేతిన కాలిన చేతి మీదే మళ్ళీ బాధ పెడుతూ ఎలా వెళ్ళిపోయింది చూడు, వెన్న కూడా రాయకుండా అని మహాలక్ష్మిని తిట్టుకుంటూ ఉంటుంది. శివకృష్ణ చాలా గట్టి ప్రయత్నం చేశాడు. ఈసారంటే ఈ తింగరిది దొరికింది కాబట్టి పాలల్లో చెయ్యి పెట్టేసి దాన్ని కన్ఫ్యూజ్ చేసేసి నేను తప్పించుకున్నాను. కానీ శివకృష్ణ ఇంటి నుంచి వెళ్లే వరకు నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో శివకృష్ణకి కాల్ వస్తుంది. అక్కడ తను డ్యూటీ చేసే ఏరియాలో సీఎం క్యాంపెయినింగ్ వేస్తున్నట్టుగా, కొన్ని రోజులు ఎలక్షన్స్ కోసం అక్కడే ఉంటున్నట్టుగా రాగానే శివకృష్ణ లీవ్ని క్యాన్సిల్ చేసినట్టు వాళ్ళు ఫోన్ చేస్తే శివకృష్ణ హడావిడిగా బయలుదేరతాడు. సీతారాంలు అతన్ని పంపించడానికి బయటికి వస్తూ, సీత నువ్వు టెన్షన్ పడకు, ఇది అర్జెంటు పని కాబట్టి వెళుతున్నాను, మళ్ళీ తిరిగి వచ్చి నేను ఆ దొంగలని ఖచ్చితంగా పట్టుకుంటాను అని శివకృష్ణ అంటూ ఉంటే, నువ్వే మీరేం భయపడకండి మామయ్య, నేను కూడా ఆ కిడ్నాపర్స్ గురించి ఎంక్వైరీ మొదలు పెడతాను అని రామ్ అంటాడు. నేను కూడా మామకి సపోర్ట్గా ఉంటానులే నాన్న, నువ్వు టెన్షన్ పడకుండా నీ పని చూసుకో అని సీత అంటుంది. శివకృష్ణ వెళ్తున్నాడని గమనించిన మహాలక్ష్మి పైన బాల్కనీ నుండి వీళ్ళేం మాట్లాడుకుంటున్నారా అని వినడానికి రెడీగా ఉంటుంది. ఇంతలో సీత మహాలక్ష్మిని చూసేస్తుంది. నేను మాత్రం ఈ కేసును అంత ఈజీగా ఎలా వదిలిపెడతానమ్మా, నిన్నంత బాధ పెట్టిన వాళ్ళని నేను ఊరికే వదులుతానా? అయినా నాకు ఒక్క విషయం అర్థం కాలేదు, నిన్ను వాళ్ళు కిడ్నాప్ చేసిన తర్వాత నీ నగలను తీసుకోలేదు, నిన్ను బాధ కూడా పెట్టలేదు, జస్ట్ చంపాలి అన్న మోటివ్తోనే వాళ్ళు ఉన్నారు. అలా ఎవరైనా సరే ఎందుకు చేస్తారు? అంత పెద్ద శత్రువులు మీకెవరున్నారు అని శివకృష్ణ అడుగుతూ ఉంటే, వాళ్ళ వెనకాల ఇంకెవరైనా ఉన్నారేమో మామయ్య, వాళ్ళే సీతను చంపమని చెప్పుండొచ్చు కదా అని రామ్ అంటూ ఉంటే, అవును అంతే అయ్యుంటుంది రామ్, వాళ్ళకి ఎవరో సుపారీ ఇచ్చి ఉంటారు.
సీతను చంపాల్సిన అవసరం ఎవరికుంటుంది అని శివకృష్ణ అనేసరికి, అసలు ఆ కిడ్నాపర్స్ దొరికితేనే కదా నాన్న వాళ్ళ వెనకాల ఏ ఏ గుంట నక్కలున్నాయో ఏ ఏ తోడేళ్లున్నాయో తెలిసేది అని సీత మహాలక్ష్మిని చూస్తూ అంటూ ఉంటుంది. మహాలక్ష్మి కోపంగా సీతను చూస్తూ ఉంటే సీత కూడా కోపంగా మహాలక్ష్మిని చూస్తూ, నన్ను ఎవరైతే ఇబ్బంది పెట్టాలనుకుంటారో వాళ్ళే నాశనమైపోతారు, వాళ్ళ చేతులు పడిపోతాయి, వాళ్ళ కాళ్ళు పడిపోతాయి, వాళ్ళు చావక ముందుకే వాళ్ళని గద్దలు రాబందులు పీక్క తింటాయి అని గట్టిగట్టిగా శాపనార్థాలు పెడుతూ ఉంటుంది. నిజంగానే నీ జోలికి వచ్చిన వాళ్ళు నాశనం అయిపోతారులే సీత. ఒకవేళ మా చట్టం వాళ్ళను శిక్షించలేకపోయినా ఆ దేవుడు మాత్రం ఆ దేవుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళను శిక్షిస్తాడు సీత అని శివకృష్ణ అంటూ ఉంటే, ఆ దేవుడో చట్టమో కాదు మామయ్య, వాళ్ళు నా చేతికే దొరకాలి, వాళ్ళను నేనే శిక్షించాలి అని రామ్ కసిగా అంటూ ఉంటే సీత కూడా కలుపుకొని, వాళ్ళు దొరికిన తర్వాత ఓ గంట సేపు రామ్మామకి అప్పజెప్పు నాన్న, మామ వాళ్ళని బాగా చితగ్గొడతాడు అని మహాలక్ష్మిని చూస్తూ కోపంగా అంటూ ఉంటుంది. ఇక శివకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మహాలక్ష్మి వాళ్ళనే చూస్తూ ఉందని తెలిసిన సీత రామ్ని చేతులతో ఎత్తుకుని తీసుకెళ్లమంటుంది. పిన్ని చూస్తే ఏమైనా అనుకుంటుందేమో సీత అని రామ్ అనేసరికి, చూస్తే ఏమనుకుంటుంది, చూసి కండ్లల్లో నిప్పులు అని అంటూ ఉంటే రామ్ కోపంగా చూసేసరికి, అదే మామ మనమిద్దరం అన్యోన్యంగా ఉన్నామని మీ పిన్ని కండ్లల్లో ఆనంద బాష్పాలు వస్తాయి అని అంటున్నాను అని చెప్పేసరికి రామ్ ఏం మాట్లాడకుండా సీతని ఎత్తుకొని లోపలికి తీసుకుని వెళ్తాడు. వాళ్ళంతా సరదాగా సంతోషంగా ఉండడాన్ని తట్టుకోలేని మహాలక్ష్మి, ఇంకెన్ని రోజులు ఇలా సంతోషంగా ఉంటావే, నువ్వు రామ్కి దూరమయ్యే రోజులు దగ్గరలోనే వచ్చాయి, నిన్నస్సలు వదిలిపెట్టను అని ఇంకో ఇంకో ప్లాన్ వేయడానికి సిద్ధమవుతూ ఉంటుంది. ఇక ఇక్కడ గ్యారేజీ దగ్గర గ్యారేజీ ఓనర్ బయటికి వచ్చేసి గ్యారేజీ దగ్గర తన అసిస్టెంట్ని కలుస్తాడు. నా కోసం ఎవరైనా వచ్చారా అని అడిగితే, నీ కోసం పోలీసులు తిరుగుతూనే ఉన్నారన్నయ్య, అసలు ఆ మహాలక్ష్మి గారికి యాక్సిడెంట్ అయినప్పటి నుంచి ఆ త్రిలోక్ చాలాసార్లు ఇక్కడికి వచ్చాడు, నన్ను గన్ పెట్టి బెదిరించేసరికి ఏం చేయాలో తెలక జరిగిందంతా కూడా చెప్పేశానన్నా అని అసిస్టెంట్ అనగానే, సరేరా చెప్తే చెప్పావు, కానీ నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చిన విషయం కానీ నేను ఎక్కడున్న విషయం కానీ వాళ్లకు చెప్పకు, ఒకవేళ తెలిసింది అంటే ఆ మహాలక్ష్మి గారే డైరెక్ట్గా వచ్చి నన్ను గన్ను పెట్టి మరీ షూట్ చేసేస్తారు అని గ్యారేజ్ ఓనర్ చెప్పేసి, నువ్వు గ్యారేజీని జాగ్రత్తగా చూసుకో, అమౌంట్ నా భార్య పిల్లలకి ఇవ్వు అని చెప్పేసి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో అర్చన రిలాక్స్ గా హాల్లో పడుకుని పని మనిషితో వెన్న రాయించుకుంటూ ఉంటుంది. ఇలా ఎలా కాల్చుకున్నారమ్మా అని అడిగితే, పాలు మీద పడ్డాయిలే అని అర్చన సమాధానం ఇస్తుంది. పాలు మీద పడ్డట్టుగా లేదమ్మా, పాలల్లో చెయ్యి పెట్టినట్టుగా ఉంది అని తను అనగానే, అమ్మో ఇది బాగానే గుర్తుపట్టింది, ఆ మహారాక్షసి వల్ల ఇలా జరిగిందని దీనికి తెలియదు కదా అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇంతలో సీత అర్చనను చూసి ఒక ప్లాన్ వేసుకుని సుమతికి ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడుతున్నట్టుగా హాల్లోకి వచ్చి రేవతి పిన్ని అంటూ రేవతి పిన్నితో మాట్లాడుతున్నట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. నీకొక గుడ్ న్యూస్ రేవతి పిన్ని, నన్ను కిడ్నాప్ చేసిన దొంగలెవరో మా నాన్నకి దొరికారంట అని అంటూ ఉండేసరికి అర్చన టెన్షన్ పడుతూ టక్కున పైకి లేచి నువ్వు చెప్తుంది నిజమేనా సీత అని టెన్షన్తో అడుగుతుంది. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను చిన్నత్తయ్య, ఇంతకుముందే మా నాన్న ఫోన్ చేసి చెప్పారు కిడ్నాపర్స్ దొరికారని అని సీత అనగానే ఇంతకు ఆ కిడ్నాపర్స్ ఎవరని చెప్పాడు మీ నాన్న అని టెన్షన్తో అర్చన అడుగుతుంది. వాళ్ళు ఎవరైతే ఏంటమ్మా, అలాంటి వాళ్ళను ఊరికే వదలకూడదు, వాళ్ళ కాళ్ళు చేతులు విరగ్గొట్టి రోడ్ల మీద ముష్టడుక్కునేలాగా చెయ్యాలి అని పని మనిషి కోపంగా అంటూ ఉంటే అర్చన ముఖం చిట్లించుకుంటూ ఉంటుంది. ఫోన్లో ఇక్కడ వీళ్ళ కన్వర్జేషన్ అంతా వింటున్న సుమతి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. సీత ఇక్కడ అర్చనను భయపెట్టే పనిలోనే ఉంటుంది. నువ్వు చెప్తుంది నిజమేనే, కిడ్నాప్ చేయించిన వాళ్ళకంటే కూడా వాళ్ళ చేత చేయించిన వాళ్ళకే ఎక్కువ శిక్ష ఉంటుందంట, వాళ్ళనే ఎక్కువగా హింసిస్తారంట అని సీత భయపడుతూ ఉంటే అర్చన ముఖం భయంతో చాలా షాకింగ్గా కనబడుతూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్లో అర్చన సీక్రెట్ని రివీల్ చేస్తుందా, మహాలక్ష్మికి తెలియకుండా సీతకి నిజాన్ని చెప్తుందా తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.